తెలంగాణలో వాహనాల మీద ఇక నుండి టీఎస్ ఉండదు. ఇకపై టీజీ ఓకే చేసిన కేంద్రం. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని రకాల వాహనాల రిజిస్ట్రేషన్ల పేరు ఇప్పుడు మారిపోనుంది. ఇప్పటి వరకు ఉన్న టీఎస్ స్థానంలో టీజీకి మారుస్తూ కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసింది. తాను తీసుకున్న నిర్ణయాన్ని cm revanth reddy కేంద్రం చేత కూడా ఓకే చేయించుకున్నారు. దీంతో రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయానికి మోదీ సర్కార్ ఆమోద ముద్ర వేసినట్లయింది. నిజానికి వాహనాలకు నంబర్ కేటాయించే క్రమంలో రాష్ట్రం పేరు అర్థమయ్యేందుకు వీలుగా రెండు ఇంగ్లీషు అక్షరాలతో నెంబర్ మొదలు కావటం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్కు ఏపీగా, తమిళనాడుకు టీఎస్గా, కేరళకు కేఎల్గా ఉండే వేళ తెలంగాణకు టీజీగా రాష్ట్ర విభజన వేళ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మొదట్లో టీజీ పదానికి అనుకూలంగా ఉన్న కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం టీజీకి బదులుగా టీఎస్గా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీనిపై అప్పట్లో ఆసక్తికర చర్చ జరిగింది. అప్పటి టీఆర్ఎస్ సర్కార్కు తగ్గట్లే టీఎస్ పేరు పెట్టి ఉంటారని విమర్శలు వెల్లువెత్తాయి. వాటిని ఖాతరు చేయని కేసీఆర్ సర్కార్ తాను అనుకున్నట్లే టీఎస్గా డిసైడ్ చేశారు. కాగా ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి రేవంత్ సర్కార్ కొలువు తీరడం తెలిసిందే. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాహనాల నంబర్లకు టీఎస్కు బదులుగా టీజీగా మార్చనున్నట్లు ప్రకటించారు. ఈ అంశం రాష్ట్ర మంత్రివర్గ భేటీలో చర్చించారు. ప్రభుత్వ నిర్ణయంగా ఆమోదముద్ర వేశారు. ఈ క్రమంలో సదరు అంశానికి సంబంధించిన అధికారిక ప్రొవిజన్ అని చెప్పి అనుమతి కోసం కేంద్రానికి తమ ప్రతిపాదనను పంపారు. మోటార్ వాహనాల చట్టం 1988లోని సెక్షన్ 41(6) కింద ఉన్న అధికారాలను ఉపయోగించి 1989 జూన్ 12న అప్పటి ఉపరితల రవాణా శాఖ జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్లో ఈ మార్పు చేసినట్లుగా పేర్కొన్నారు. సదరు నోటిఫికేషన్లోని టేబుల్లో సీరియల్ నంబర్ 29A కింద తెలంగాణలో ఇప్పటి వరకు ఉన్న టీఎస్ స్థానంలో టీజీను కేటాయించినట్లుగా తాజా నోటిఫికేషన్ జారీ అయింది. దీంతో ఇక నుండి రిజిస్ట్రేషన్ అయ్యే వాహనాలకు టీజీ మార్క్ను కేటాయిస్తారు.